హ్మ్. హ్మ్.
99లో బీజేపీతోనే, 2004లో బీజేపీతో వెళ్ళి కూడా ఓడిపోయారు.
హ్మ్.
మళ్ళీ 2014 బీజేపీతోనే గెలిచారు.
హ్మ్.
2019లో విడిపోయి ఓడిపోయారు.
హ్మ్.
2024లో కలిసి మళ్ళీ గెలిచారు.
హ్మ్.
కాబట్టి బాబు గారి ముఖ్యమంత్రిత్వానికి బీజేపీకి ఒక సూత్రం, దాన్ని ఏమంటారు, సహజ న్యాయ సూత్రంలా కుదిరిపోయింది.
హ్మ్.
దాన్ని ఎందుకు మీరు కెలుక్కోవడం, దాన్ని చెడగొట్టాలనుకోవడం ఎందుకు?
హ్మ్.
రెండోది ఏంటంటే ఇవాళ రోజున పాత రోజులు కాదు. రాజశేఖర్ రెడ్డి రాకముందు కాంగ్రెస్ వేరు, రాజశేఖర రెడ్డి వచ్చాక కాంగ్రెస్ వేరు. రాజశేఖర రెడ్డి బిడ్డ రాకముందు రాజకీయం వేరు, రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చాక రాజకీయం వేరు. సింగిల్గా వెళ్తే తట్టుకోలేమనే కదా పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఫోర్సును తెచ్చిపెట్టుకుని బీజేపీ లాంటి తోడు తెచ్చుకుని నడుస్తున్నది. దాన్ని ఎందుకు చెడగొట్టుకోవడం?
అవును. హ్మ్.
ఇవాళ ఈ ఎన్నికల తర్వాతన కొంత వీళ్ళు ఆశించింది ఏంటంటే బీహార్లో ఓడిపోతే మా డామినేషన్ వస్తుంది సెంటర్లో అని.
హ్మ్.
అప్పుడు కూడా డామినేషన్ రానియరు. అక్కడ ఉన్నోడు మోడీ, అమిత్ షా.
హ్మ్. అవును.
బతిన్లాడే మనస్తత్వాలు కాదు, అలానే అహంకరించే మనస్తత్వాలు కాదు.
అవును. హ్మ్.
మర్యాద ఇస్తారు, మర్యాద పుచ్చుకుంటారు.
హ్మ్.
తేడా వస్తే తేడాని.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, భవిష్యత్తులో తెలుగుదేశం మరికొంత త్యాగం చేయడానికి సిద్ధపడాలి.
హ్మ్. హ్మ్.
సింపుల్.
హ్మ్.
జనసేనకి కాసిన ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిందే, బీజేపీకి ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిందే, పర్సంటేజ్ పెంచాల్సిందే.
బీజేపీకి. హ్మ్. అవును.
అయితే రేపటి ఎన్నికల్లో వీళ్ళకి ఒక అదృష్టం ఉంటుంది.
హ్మ్.